Hello viewers, ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ chandramouliyadav గారు ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం వెంకట.
సార్, ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుంది, సొంత ఇంటి కల.
ఎస్ ఎస్
ఎలాగైనా సరే ఓన్ హౌస్ కట్టుకోవాలని చెప్పి చాలా మందికి డ్రీమ్ ఉంటుంది.
అవును
సో కొంతమంది దాన్ని ఎలాగైనా లోన్ తీసుకునో సంథింగ్ డబ్బు ఎక్కడైనా తీసుకొచ్చి అచీవ్ చేస్తూ ఉంటారు. కొన్ని కారణాల వల్ల తర్వాత వాళ్ళు ఆ లోన్స్ని క్లియర్ చేయలేక మళ్ళీ ఇల్లు బ్యాంక్ వాళ్ళు స్వాధీనం చేసుకోవడం చాలా జరుగుతూ ఉంటాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
అవును,
మరి దీన్ని ఓవర్కమ్ చేయడానికి ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
అసలు చాలా ఉన్నాయి దీనికి రీజన్స్. ఆ రీజన్స్ కనుక కరెక్ట్గా ఇది విడ్డూరంగా అనుకోకపోతే మాత్రం ఫాలో అవ్వండి, గ్యారంటీగా జరుగుతుంది. నా లైఫ్లో జరిగినట్టు చెప్తాను. చాలామంది లైఫ్లో నేను వాళ్ళ ఇళ్ళకి ఇప్పుడు వాస్తు చూడడానికి కానీ, నెగిటివ్ స్ట్రెస్ వాళ్ళ ఇంట్లో ఉంటే చూడడానికి కానీ ప్రతి ఊర్లకు మన ఇండియా మొత్తం వరకు ఇప్పుడు వెళ్ళాను. నాకు ఫారెన్ నుంచి కూడా రమ్మంటున్నారు మన వీడియోస్ చూసి. కానీ ఇండియా వైజ్ చాలామంది ఇళ్ళకి వెళ్ళాను. కొన్ని ఎక్స్పీరియన్స్తో మీరు షేర్ చేస్తాను. వాళ్ళు చేసిన తప్పులు ఏంటి, మనందరం కూడా చేస్తున్నాము. ఈ తప్పులు జరగకుండా ఉండాలి. అసలు లోన్స్ తీసుకుంటాం, అది ఇల్లు కట్టుకుంటాం, ఇవన్నీ క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకున్న పోయే ముందు ఒక్కసారి మన లైఫ్లో లక్ జరిగేటివి కొన్ని బ్రీఫ్గా ఉన్నాయి, ఏంటి అసలు అనేది ఒకసారి తెలుసుకుంటే మన లైఫ్లో మంచి మొబైల్ నంబర్ ఒకటి కావాలి. ఇది ఉంటే సొంత ఇంటి కల దీంతో కూడా నెరవేర్చుకోవచ్చు. మ్యారేజ్ డేట్ ఉంది, మంచి మ్యారేజ్ డేటు, దీనివల్ల కూడా సొంత ఇంటి కల నెరవేర్చుకోవచ్చు. అలాగే మనకు మంచి పేరు ఉంటే కూడా ఆ పేరుతోనే మనకు మనీ వృద్ధి అనేది జరిగేది, మంచి పరిచయాలు పెరిగి కూడా వస్తుంది. అలాగే బిజినెస్ కూడా మంచి పేరుతో ఉంటే కనుక, పేరుతో మీన్స్ అక్షరాలు, ఇందులో ఏవైతే లెటర్స్ మంచి ఉంటాయో బిజినెస్ పవరు అనేది అక్కడ అయ్యి ఆ బిజినెస్ జనాకర్షణ బాగా జరిగి డబ్బు వస్తుంది, సొంత ఇంటి కల నెరవేర్చుకోవచ్చు. అలాగే వెహికల్ నంబర్, వెహికల్ నంబర్ చాలా ఈజీగా వెహికల్ వస్తుంది మనకు.
ఎస్,
ఏదో యాభై వేలు లక్ష రూపాయలు కట్టినా కూడా లోన్స్ ఇస్తారు, వెహికల్ వస్తుంది. కానీ తీసుకుంటాం, కానీ ఈ వెహికల్లో త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ లేకుండా తీసుకోండి, త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ లేకుండా తీసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే నన్ను అడగండి. ఇక్కడ తీసుకున్నాము అంటే మన పనులు స్లో, మనం ఈ వెహికల్ లోన్ ఈఎంఐ కట్టడమే కాదు కదా, ఇంటి లోన్ ఈఎంఐ కూడా కట్టలేము. ఇది ఇక్కడ మన ఈ మనకు లైఫ్లో ఇవన్నీ కావాలి, ఇవి చూసుకోండి. సొంత ఇంటి కల అనేది మనకు చాలా ఇది ఉంది.
సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి. ఇప్పుడు మీరు ఇవన్నీ చూశారు కదా, న్యూమరాలజీ పరంగా అవి ఉన్నాయి. ఇప్పుడు సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి ప్రతి ఒక్కరం, ఖచ్చితంగా కావాలి. ఈ మొబైల్ నెంబర్స్ గురించి ఇవన్నీ విన్నాం. తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ లోన్ తీసుకుంటారు, బ్యాంక్ లోన్ తీసుకుంటాం, ఈఎంఐలు కడతానే ఉంటాం, ఇక లైఫ్ లాంగ్ ఈఎంఐలు కడతానే ఉంటాం.
అవును, బ్యాంక్లో. అవును
అసలు ఎందుకు ఇట్లా ఈఎంఐలు కట్టకుండానే ఇల్లు కట్టుకోవాలి, కాకపోతే IT problems గురించి దాని గురించి లోన్ తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటుంటారు.
అవును.
కానీ ఈ బాధలు మామూలు విషయం కాదు. నిన్న ఈరోజు మార్నింగ్ ఒక న్యూస్ విన్నా నేను, సింపుల్గా వి సిక్స్లో ఎక్కడ చూశాను న్యూస్లో. ఒక అతను యాభై వేలు లోన్ తీసుకున్నాడు, ఎక్కడో సంథింగ్ ఒక ఇరవై ఐదు వేలు పేమెంట్ చేశాడు, ఇంక ఇరవై ఐదు వేలు కట్టాలి. దానికి వాళ్ళ ఇంట్లో ఉన్న గొర్రెలు తీసుకొని వెళ్ళిపోయాడు. ఈ పేమెంట్ చేస్తే తప్ప మీకు ఇవ్వమని చెప్పేసి అన్నాడు.
ఓకే.
ఇది ఒక లోన్ టార్చర్. అంటే సరే అది what ever ఆయన పేమెంట్ చేయాలి కాబట్టి ఇతను తీసుకెళ్ళాడు, అది ఓకే, నేను దానికి ఏం ఇది కావట్లేదు,
లోన్ ట్రాప్లో మొత్తాన్ని పడిపోయాడు. లోన్ ట్రాప్లో అయితే
పడి లోన్ ట్రాప్ పడిపోయింది ఇది. ఇక్కడ మన సొంత ఇల్లు తీసుకోవాలి అంటే మనము లోన్ పెట్టి తీసుకుంటాం, లేకపోతే ఇక్కడ సొంతంగా సంపాదించుకునే గుణాన్ని మనకి ఇవ్వాలి. ఎట్లా ఇస్తుంది? ఒక ఎనర్జీ ఇస్తుంది. మన ఇంట్లో ఇప్పుడు ఉన్న ఇంట్లో నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయి అంటే మన సొంత ఇంటి కల తల కింద తపస్సు పట్టినా తీరనీయదు. రెండోది ఇందాకనే మనం చెప్పుకున్నాం, మొబైల్ నంబర్స్. ఈ మొబైల్ నంబర్స్లో మీ నంబర్లో ఫోర్ ఎయిట్ సెవెన్ ఇవి గనక బాగా యాక్టివేట్ అయింటే మీ సొంత ఇంటి కల జన్మలో తీరదు. ఒకవేళ తీరింది, లోన్ పెట్టి తీసుకున్నాం, ఈఎంఐ కడుతున్నాం, కట్టుకుంటూనే పోవాలి, కష్టాలు పడుతూనే ఉండాలి, ఇబ్బందులు పడుతూనే పోతుంటావు.
కట్
ఇక్కడ నెగటివ్ ఎనర్జీస్ అంటే ఒక సోల్ ఎఫెక్ట్ ఉంటుంది. దీనికి ఒక రీజన్స్ ఉన్నాయి. ఒక ముగ్గురు గురించి చెప్తాను. నా గురించి ఫస్ట్ చెప్తాను. మా ఇంట్లో మా మామయ్య లోన్ తీసుకున్నారు. నాకు కట్నం కింద వచ్చింది ఇల్లు. ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకంటే నేను ఏదో సంపాదించింది కాదు. మా ఇద్దరు అమ్మాయిలు అయితే మాకు ఇల్లు, మా కోబ్రదర్కు నాకు చెరొక ఇల్లు మా మామయ్య ఇచ్చారు. ఇప్పుడైతే ఆయన లేరనుకోండి. అయితే మా ఇల్లుకు సంబంధించి ఆయన చనిపోయే వరకు ఆ లోన్ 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 ఆయన మా మామయ్య ఎస్బీఐలో పనిచేసేవాళ్ళు.
ఓకే.
ఎస్బీఐలో లోన్ ఈజీగా వచ్చింది, తీసుకున్నారు. కానీ కొంచెం లోను నేను ఆయన చనిపోయిన తర్వాత నేను కట్టాల్సి వచ్చింది, కట్టాను. అయితే ఇక్కడి వరకు ఓకే ఉంది మా ఇల్లు. తర్వాత నేనేం చేశానంటే నేను ఒక లోన్ పెట్టి మళ్ళీ దాని మీద ఆ లోన్ క్లియర్ అయిన తర్వాత ఒక దగ్గర ప్రైవేట్ దగ్గర లోన్ తీసుకొని బిజినెస్ చేశాను నేను. దాదాపు వన్ అండ్ హాఫ్ సిఆర్ bed కోసము ఈ లోను తీసుకొని నేను బిజినెస్లో స్టార్ట్ చేశాను. ఇది మొత్తము ఒక వన్ ఇయర్లోనే టోటల్గా జీరో అయిపోయింది.
ఓకే.
ఇల్లుని ఎలా కాపాడుకోవాలి, అసలు ఏం సమస్య వచ్చింది నాకు, బిజినెస్ లాస్ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లో గొడవలు స్టార్ట్, వైఫ్తో గొడవలు స్టార్ట్, ఇంట్లో మా మా ఇప్పుడు అంటారు కదా మామూలుగా, ఇప్పుడు ఎవరైనా సరే ఇందులో సిగ్గుపడాల్సింది ఏం లేదు. మా అత్తయ్య వచ్చేసి మా ఇల్లు తీసుకెళ్ళి లోన్లో పెట్టావు, మా ఇల్లు తీసుకెళ్ళి లోన్లో పెట్టావు అని ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అవును
ఇది నేనేదో ఇదని కాదు, ఉంటుంది.
అవును.
ఇది ఈ వన్ అండ్ హాఫ్ సిఆర్ పెట్టి లోను తీసుకున్నాను కదా, లాస్ అయిపోయింది, ఏం చేయాలి, ఇక్కడ అసలు ఎందుకు ప్రాబ్లం ఎందుకు జరిగింది అనేది నేను ప్రాబ్లం పట్టుకున్నాను. నా డబ్బు పోయింది అనేది ఓకే, నేను ఎట్లయినా సంపాదించుకుంటాననే ఒక ధీమా అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ధీమా ఉంది, కానీ డబ్బు ఎట్లా పోయింది అసలు? డబ్బు బిజినెస్లో వెళ్ళిపోయింది, నాకెందుకు లాస్ వచ్చింది? ఫస్ట్ లాస్ రావడానికి కారణం ఏంటి? ఇంటి వాస్తా, లేకపోతే నాలో ఏమన్నా సమస్య ఉందా, నా ఫోన్ నంబర్ బాగాలేదా, లేకుంటే నేను పెట్టిన బిజినెస్ నేమ్ బాగాలేదా, ఏది బాగాలేదు అది సెర్చ్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా బిజినెస్ నేమ్ బాగాలేదు, నేను వాడే ఫోన్ నంబర్ బాగాలేదు, మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, మా ఇంట్లో సోల్ ఎఫెక్ట్ ఉంది. అంటే ఎప్పటికీ బాధపడుతూనే ఉండాలి, అప్పులతో టెన్షన్స్ పడుతూనే ఉండాలంటే ఈ సోల్ ఎఫెక్ట్లు ఏం చేస్తాయంటే మనల్ని అప్పుల పాలు చేసి అవి ఒక తిప్పలు చేస్తుంటాయి, టెన్షన్ వాతావరణానికి గురి చేస్తాయి.
ఓకే.
తర్వాత నేనేం చేశానంటే బిజినెస్ నేమ్ మార్చాను, తర్వాత నా మొబైల్ నెంబర్ మార్చాను, మా వైఫ్ నంబరు నా అన్నీ మార్చేసి, తర్వాత ఇంట్లో ఉన్న సోల్ ఎఫెక్ట్లు టూ త్రీ సోల్ ఎఫెక్ట్లు ఉండే, అంటే రెండు మూడు సోల్స్ మా ఇంట్లో ఉండి మమ్మల్ని ఇబ్బంది పెట్టి గొడవలు చేసి ఇవన్నీ చేసేటివి ఎంతైతే చాలా నరకం అన్నాను. ఈ సోల్ ఎఫెక్ట్లకు చెక్ పెట్టాను. ఎప్పుడు నేను న్యూమరాలజిస్ట్ అయిన తర్వాత ఈ సోల్స్ గురించి తెలుసుకొని, ఇవన్నీ నంబర్స్ గురించి తెలుసుకొని, సంఖ్యల గురించి తెలుసుకొని, ఇవన్నీ సోల్స్కి చెక్ పెట్టేసినాం.
మన మన ఇంట్లో సోల్స్ ఉన్నాయి ఎలా- ఎలా తెలుసుకోవచ్చు సార్?
మన దగ్గర మిషన్ ఉంటుంది, అంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయని తెలిసిపోతుంది కదా.
ఓకే. అవునవును అవును.
ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఒకటి వస్తాయి, ఇంట్లో నిత్యం గొడవలు జరుగుతాయి, ఏదో ఒక విధంగా సమస్యని మనమే సృష్టించుకుంటాం. లేని సమస్యని ఇప్పుడు నేను మా మామయ్య ఇల్లు మాకు ఇచ్చాడు, దానికి లోన్ పేమెంట్ చేసి పేపర్స్ తెచ్చుకున్నాం బ్యాంక్ నుంచి. తర్వాత నేను పెట్టే యొక్క నెగిటివ్ని నాకు సోల్స్ ఇచ్చాయని నేను అంటాను. అంటే మా ఇంట్లో ఏదో రకంగా గొడవ జరగాలి అనేది అవి చేసినాయి.
ఓకే.
ఇవి చేసినాయి. తర్వాత ఇవన్నీ మార్చిన తర్వాత సోల్ ఎఫెక్ట్ ఇవన్నీ అయిన తర్వాత కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఇవన్నీ సోల్స్ ఇవన్నీ పోయిన తర్వాత వన్ ఇయర్ తర్వాత ఈ ఇంట్రెస్ట్తో కలిపి వన్ అండ్ హాఫ్ సిఆర్ తీసుకున్నా కదా, two and half C R payment చేసి మా పేపర్స్ తెచ్చి మా వాళ్ళకి ఇచ్చేసిన. ఏమర్థమైంది ఇక్కడ?
ముందు అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎక్కడ మనం డౌన్ అవుతున్నాం?
ఇవన్నీ ఎఫెక్ట్లు తప్పు తప్పు నేను సరి చేసుకున్నా. ఇంకా బిజినెస్లో లాభాలు వచ్చేసినాయి, ప్రాబ్లమ్స్ నుంచి క్లియర్ అయినాం, సోల్స్ ఎఫెక్ట్ నుంచి బయటపడిపోయినాం, ఇంట్లో గొడవ లేదు. ఇంకా నేను ఇంట్లో ఈ one and half C R amount తెచ్చింది ఇంకా మర్చిపోయారు మా వాళ్ళు. వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు నన్ను ఎవరు ఏం మాట్లాడలేదు, ఏం చెప్పలేదు, ఏం అనలేదు. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ వన్ క్రోర్ మళ్ళీ ఎక్స్ట్రా పేమెంట్ అయింది, తీసుకొచ్చి మా వాళ్ళకి పేపర్స్ ఇచ్చేసిన, హ్యాపీ. నెక్స్ట్ ఇక్కడ నేను ఈ ఈ సమస్య గురించి కొంతమందికి తెలుసు నాకు. ఎట్లా తెచ్చారు సార్, ఇన్ని రోజులు సమస్య పడినారు కదా, ఎట్లా తీసుకొచ్చుకున్నారు, ఎట్లా చేసుకున్నారు అంటే ఇది నేను ఇట్లా న్యూమరాలజీ ఇట్లా అయిపోయింది, ఈ విధంగా మొబైల్ నెంబర్స్ మార్చాను, మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే తీసేసుకున్నాను, వాస్తు కూడా ఉంటే సరి చేసుకున్నాను, ఇవన్నీ నాకు ఓన్గా చేసుకున్నానంటే ఇంకొక అతనికి చేశాను, అతను కూడా క్లియర్.
Okay
ఇప్పుడు రీసెంట్గా ఒక అతను విజయవాడలో కాలేజ్ ఇన్స్టిట్యూట్ ఉంది, రెండు బిల్డింగ్స్ ఉంటాయి, పెద్ద బిల్డింగ్స్, ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్స్. దీంట్లో నేను వెళ్ళి చూశాను, దాదాపు ఒక ఇక్కడ ఒక టెన్ సోల్స్ ఉన్నాయి, ఇక్కడ టెన్ సోల్స్ ఉన్నాయి. ఇతను ఐదు కోట్లు ఐదు కోట్లు పెట్టి ఇక్కడ బ్యాంకులో లోన్ తీసుకున్నారు. బ్యాంకు వాళ్ళు సీజ్ చేశారు ప్రాపర్టీని వచ్చి, సీజ్ అయిపోయింది. నలభై రెండు లక్షలు దాదాపు టెన్ మంత్స్ నుంచి కట్టలేదు.
ఓకే
ఏం చేయాలో అర్థం కాలే ఆయనకి. ఒక ల్యాండ్ అమ్మేసి ఈ నలభై రెండు లక్షలు పేమెంట్ చేశాడు. ఫార్టీ టూ ల్యాక్స్ పేమెంట్ చేసి సీజింగ్ నుంచి బయట తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత నేను మొన్న వెళ్ళి ఇట్లా ప్రాబ్లం ఇది, ఈ సోల్స్ ఎఫెక్ట్ ఒక టెన్ టెన్ అంటే యావరేజ్గా టెన్ టెన్ ఉన్నాయి, ఎక్కువనే ఉన్నాయి, ఇంకా ఒక్కొక్క ఫ్లోర్కి చాలా ఉన్నాయి.
ఓకే
ఈ ప్రాబ్లం ఇక్కడ ఉంది, మీరు ఈ సమస్యని తొందరగా తీసేసుకోండి. మీ ఏదైతే ఫైవ్ క్రోర్స్ ఫైవ్ క్రోర్స్ కాదు కదా, వన్ టూ ఇయర్స్లో బ్యాంక్ వాళ్ళకు ఇచ్చేసి మీ పేపర్స్ మీరు తీసుకునే మార్గాన్ని నేను చూపిస్తానని చెప్పాను.
okay
అది ప్రాసెస్లో ఉంది, చేస్తున్నాం.
okay
అయితే నెక్స్ట్ ఇంకొకటి ఏం జరిగిందంటే, ఇక్కడ మన హైదరాబాద్లోనే ఇంకొక ఇద్దరు సేమ్ వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకున్న తర్వాత అన్నదమ్ముల మధ్య సమస్యలు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి, ఏంటి అసలు విషయం చూస్తే సేమ్ సోల్ ఎఫెక్ట్ వాళ్ళ ఇంట్లో కూడా. వాళ్ళ మొబైల్ నంబర్స్ బాగాలేవు, అవన్నీ అది వేరు సెకండరీ.
ఓకే.
ఈ సోల్ ఎఫెక్ట్ ఎప్పుడైతే ఉందో ఇంట్లో గొడవలు స్టార్ట్ చేస్తాయి. ఈ గొడవలు స్టార్ట్ చేసినప్పుడు మీకు మీరే తెలుస్తుంది ఆ ఇబ్బందుల నుంచి బయటపడ పడాలి అంటే ఖచ్చితంగా సోల్ ఎఫెక్ట్ నుంచి, టెన్షన్స్ నుంచి మీరు నాకు ఒకవేళ మీ ఇంట్లో అట్లాంటివి ఏమన్నా మీకు తెలియట్లేదు అంటే కనుక ఒక్కసారి మీ ఇంటి ప్రతి రూమ్కి ఒక ఫోటో తీసి పెట్టండి.
అవును.
ఉంటే కనుక అక్కడికి వెళ్ళకుండా చెప్తాను, లేదంటే ఆ సోల్ నుంచి బయటపడే మార్గమైనా చెప్తాను.
ఓకే. సొంత సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు.
ఖచ్చితంగా ఉంటారు. అంటే ఇప్పుడున్న రెంటింట్లో కూడా ఇంకొకటి చెప్పలేదు నేను.
అవును.
ఒక అతను పాత ఇల్లు బాగుంది ఆయనకి, ఎక్కడైతే అపార్ట్మెంట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఉంటున్నాడు. ఇప్పుడు ఫోర్ ఫ్లోర్స్ పెట్టి ఒక ఇల్లు కట్టాడు. ఇప్పుడు ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ చాలా లాభాలు వచ్చాయి ఇంట్లో ఉన్నప్పుడు. ఇక్కడ ఏ సోల్ ఎఫెక్ట్ లేదు, ఏమీ లేదు, అంతా బాగుంది. కానీ ఇక్కడ నాలుగు ఫ్లోర్లు పెట్టి ఇల్లు కట్టిన తర్వాత ఇక్కడ సోల్ ఎఫెక్ట్ వచ్చింది. ఇక్కడ వచ్చిన తర్వాత కరెక్ట్ సిక్స్ మంత్స్ తర్వాత నుంచి పార్ట్నర్తో ప్రాబ్లం వచ్చింది. కొన్ని కోట్ల డబ్బులు ప్రాబ్లమ్స్ వచ్చినాయి, లీగల్ నోటీసులు వచ్చినాయి, ఇక్కడ జరిగింది. ఇప్పుడు ఏంటి జరిగింది అంటే అతనికి ఏంటి, నేను ఇంటికి వచ్చిన తర్వాతనే నాకు సమస్య వచ్చింది, అంతకుముందు ఈ సమస్య లేదు, ఏంటి అసలు అని సెర్చ్ చేస్తుంటే నా వీడియో కనపడి నేను వెళ్ళి చూసి వచ్చాను. ప్రాబ్లము పాతింట్లో లేదు, కొత్తింటికి వచ్చాక ఉంది. ఇది క్లియర్ చేయండి అంటే క్లియర్ చేశాను. ఇప్పుడు ఓకే, మూమెంట్ అందుకుంది.
ఓకే.
అందుకనే మనము ఉన్న పాత ఇంట్లో సమస్య ఉంటే కనుక సొంత ఇంటి కల నెరవేర్చుకోలేము. ఇంకొకటి జరిగింది ఇక్కడ అనంతపురంలో ఒక అతను పంచాయత్ సెక్రటరీ ఉంటారు. వాళ్ళు దాదాపు సెవెన్ ఇయర్స్ నుంచి అదే ఇంట్లో ఉంటున్నారు. రీసెంట్గా ఒక అపార్ట్మెంట్కి వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు, ట్వంటీ ల్యాక్స్ అడ్వాన్స్ ఇచ్చారు. ఆ ట్వంటీ ల్యాక్స్ అడ్వాన్స్ వీళ్ళు రిజిస్ట్రేషన్ త్రీ మంత్స్లో చేసుకుంటాం, డబ్బు బాగా వచ్చింది. వచ్చిన వెంటనే అది ఏదో పొలం అమ్ముతేనో ఒక ట్వంటీ ల్యాక్స్ వచ్చిందంట. వస్తే కట్టినాము, ఇల్లు కొనుక్కోవాలి మళ్ళీ. ఇంకా మిగతా ఏదో వాళ్ళకి సంబంధించిన పొలానికి పోవట్లేదు, ఇతనికి డబ్బు రావట్లేదు, అతనికి పేమెంట్ ఇవ్వట్లేదు. ఏమి జరుగుతుంది ప్రాబ్లం? మొత్తము Soul effect వాళ్ళ ఇంట్లో.
Soul effect.
అంటే ఇతను వీళ్ళున్న ఇంట్లో ఇక్కడే ఉండాలని సోల్స్ యొక్క గుణం.
Okay.
నేను వాళ్ళ ఇంట్లో కూడా వెళ్ళి చూసి వచ్చాను, అది రెమెడీ చేసినాము, అది రిజల్ట్ తొందరలో వస్తుంది.
ఓకే.
అంటే ఈ సోల్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో మనం ఒక దగ్గర నుంచి వెళ్లకుండా చేస్తుంది, మనకి ఏది కూడా దక్కకుండా చేస్తుంది. ఇవి చూసుకోండి. సొంత ఇంటి కల ఏంటి, సోల్స్ ప్రభావం ఏంటి అనేది మీకు క్వశ్చన్ ఉండొచ్చు. ఇది ఖచ్చితంగా ఆ సోల్స్ ఎఫెక్ట్ ఉంది అంటే కనుక మనకు నెరవేరదు. ఒకవేళ మీరు దీనిలో నుంచి బయటపడి ఏం ప్రాబ్లం లేదు, సొంత ఇంటికి వెళ్ళినా కూడా అక్కడ ఉండే ఛాన్స్ ఉంది. అందుకనే ఇవన్నీ ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని ముందుకెళ్ళండి. ఈఎంఐలో ప్రాబ్లమ్స్ కానీ ఏది ఉన్నా కూడా ఈ నెగటివ్ ఎఫెక్ట్ అనేది లేకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మన లైఫ్లో మనం సక్సెస్ ఉండొచ్చు గ్యారంటీగా.
Yes, ఓకే. సొంత ఇంటి కల నెరవేర్చుకునే భాగంలో లోన్లు, ఈఎంఐలు కట్టలేక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు.
అవును,
అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది sir. Thank you so much.
yes.